హాయ్ అండి, welcome back to our channel Itlu Mee Nestam. చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను ఈరోజు షార్ట్ వీడియో పెడుతున్నానండి. ఒక 1 వీక్గా మా ఇంట్లో ఇద్దరు అయ్యప్ప స్వాములు, అంటే కన్యస్వాములు అనమాట. ఒకటి మా హస్బెండ్ అండ్ ఒకరు మా పాప, ఇద్దరు చేసుకున్నారు మాల దీక్ష. సో నేను ఈరోజు వాళ్ళకి ఏ వంటలు ప్రిపేర్ చేశానో, మనకి ఉల్లి, వెల్లుల్లి, అలాగే అల్లము, ఉప్పు, కారము ఎక్కువగా లేకుండా సాత్వికంగా చేసిన భోజనం అండి. ఒకటేమో వంకాయ కూర, ఇందులో నేను కొద్దిగా మెంతి కూర అలాగే కరివేపాకు వేసి చేశాను ఎక్కువగా, కొత్తిమీర కూడా వేసేసి, ఎందుకంటే కొంచెం మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే టమోటా రసం చేశాను, అలాగే పప్పు చేశానండి, పల్చగా పప్పు చేశాను. పాప కొంచెం పప్పు కావాలంది, ఒకరోజు సాంబార్ లాగా, ఒకరోజేమో కొన్ని ముక్కలు వేసేసి అలా ఉడికిస్తున్నాను, ఒకరోజేమో టమోటా పప్పు, ఈరోజు మాత్రం పల్చటి పప్పు, అది కూడా కొత్తిమీర కొంచెం కరివేపాకు వేసేసి ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి వేసేసి తాలింపు పెట్టానండి. కొత్తిమీర ఎక్కువగా వేస్తే ఏంటంటే ఇప్పుడు ఫైబరు కూడా ఇందులో కలిసిపోతుంది అనమాట, అలాగే రుచి కూడా బాగుంటుంది. అలాగే పెరుగు కూడా ఇలా తాలింపు పెట్టానండి పలచగా చేసేసుకొని. ఇందులో కూడా అంతే కొంచెం కొత్తిమీర, మెంతికూర, కరివేపాకు ఎక్కువగా వేసేసి పోపు పెట్టానండి. మీకు నచ్చితే ట్రై చేయండి.